సలాం అలైకుం.
వాలేకుమ్ సలాం.
నమస్తే
రా. సలాం భాయ్.
నమస్తే అండి. ఈయనేనా మీ సారు? కొంచెం నా ఉద్యోగం గురించి. ఈ బిల్డింగ్ ఆయన సొంతదా అతిదే?
ఎందుకు?
ఏం లేదు, సొంతదైతే జీతం ఎక్కువ అడుగుదామని.
చెప్
జంట మేడ్ ఫర్ ఈచ్ అదర్ లా ఉన్నారు. గుడ్.
సాబ్, ఇండియా నుంచి ఆ ఫోటోలు తెచ్చింది ఇతనే సాబ్.
సరే, కొంత అమౌంట్ ఇచ్చి పంపించండి.
డబ్బొద్దంట సాబ్, జాబ్ కావాలంట.
జాబ్ అవునా? ఏం చేస్తావు నువ్వు?
ఏదైనా చేసేస్తాను సార్. అంటే మీరేం చెప్పినా ఏం చేయమన్నా చేస్తాను sir.
Good catch.
Thank you sir.
క్యాచ్లు బాగా పడుతున్నావు.
మా ఏరియా గూటీ బిల్లాట్లో ఈ శివగాడే టాప్ సార్.
అచ్చా, ఇక నుంచి నీ ఉద్యోగం అదే. నీ సంజా, నాకు చేతుల వస్తువులని విసరడం సరదా. వాటిని క్యాచ్ చేసి జాగ్రత్త చేయడం నీ పని, సంజా?
Okay sir.
నీ జాబ్కి సెక్యూరిటీగా నీ పాస్పోర్ట్ నాకివ్వు.
పాస్పోర్ట్ ఇదిగోండి సార్.
నీ శాలరీ ఫైవ్ హండ్రెడ్ దిర్హామ్స్.
అంటే నెలకా?
రోజుకు.
రో ఐదు వందలు ఇంటూ ముప్పై ఇంటూ పన్నెండు పదమూడు.
సలీం అతనికి రూమ్ చూపించు.
సాబ్, జీ సాబ్. పద.
Thank you sir.
ఇదే.
ఆహా, రూమ్ అదిరింది. సార్దా?
సార్ది కాదు, నీదే.
చూడటానికి సీరియస్గా ఉంటావు కానీ జోకులు భలే వేస్తావా నువ్వు.
ఈ జోక్ కాదు, నిజంగా నీ రూమే.
నా సరే, నాకు చిన్న హెల్ప్ చేస్తావా?
ఏంటి?
క్యాచ్లు పట్టడం వస్తే దుబాయ్లో ఇంత పెద్ద జాబ్ వస్తుందని ఎవరికి చెప్పకే. ఎందుకంటే నాకంటే బాగా పట్టేవాళ్ళు ఇండియాలో చాలా మంది ఉన్నారు.
సర్లే, రెస్ట్ తీసుకో.
అరే, బాత్రూంలో ఫోను.
హలో
రావు గారు, నేను దుబాయ్ నుంచి ప్రసాద్ తమ్ముణ్ణి.
ఒక నిమిషం ప్రసాద్, దుబాయ్ నుంచి మీ తమ్ముడు ఫోన్.
సారీ తమ్ముడు.
అన్నయ్య ఎలా ఉన్నావు?
నేను బాగున్నాను రా, నువ్వెలా ఉన్నావు?
నేను చాలా హ్యాపీగా ఉన్నాను అన్నయ్య. నాకు ఇచ్చిన రూమ్ లో బాత్రూమే మన ఇల్లు అంత ఉంది.
పోన్లేరా. ఆ ఈ రోజు ఉదయం ఆ ట్రావెల్ ఏజెంట్ మల్లేష్ ని ఉద్యోగాల పేరుతో జనాల్ని మోసం చేస్తున్నాడని పోలీసులు అరెస్ట్ చేశారు. అప్పటి నుంచి నీ గురించే కంగారు పడుతున్నాను.
పాపం అన్నయ్య ఎంత కంగారు పడుతున్నాడో. నాకు జరిగింది కూడా చెప్తే ఇంకా ఫీల్ అవుతాడు. అబ్బేబే నాకేం ప్రాబ్లం లేదన్నయ్య. అన్నయ్య నాకు మంచి ఉద్యోగం దొరికిందని అమ్మకి వదినకి మరీ మరీ చెప్పు.
సర్లేరా,
వీలు దొరికినప్పుడల్లా ఫోన్ చేస్తుంటాను.
ఓకేరా.
हाँ अब्दुल्ला साहब,
फिक्र नहीं करने का, आपका माल आपके पास पहुंच जाएगा। पुलिस का कोई प्रॉब्लम नहीं है, भाई सब संभाल लेगा। हाँ ठीक है, ओके।
సార్ పిలిచారంట.
ఈ డబ్బు తిరిగి ఇవ్వడానికి కాదు, తెరే ఖర్చేకే లియే. రేపటి నుంచి నువ్వు పనిలో బిజీ అవుతావు. ఈరోజు దుబాయ్ మొత్తం తిరిగి ఎంజాయ్ చేయి.
Thank you sir.
Shiva, నువ్వు వెళ్లే దారిలో హోటల్ ప్యాలెస్లో మా ఫ్రెండ్ ఉంటాడు.
Sir
ఈరోజు వాడి బర్త్డే, కొంచెం ఈ ఫ్లవర్ బుకే వాడికిచ్చేయి.
తప్పకుండా సార్.
हमें जो इंफॉर्मेशन मिली वो सही है ना?
Hundred percent correct. Javed उसके आदमी के साथ इस होटल में एक डील करने वाला है।
कौन है वो?
वो नहीं मालूम, लेकिन जावेद की गैंग का हर आदमी हमको पता है ना, उसको पकड़ेंगे तो ठीक रहेगा।
ఎక్స్క్యూజ్ మీ, ముప్పై ఆరు థర్టీ సిక్స్ ఫ్లోర్ కిధర్ హై?
लिफ्ट से ऊपर जाओ।
పన్నెండు పదమూడు పద్నాలుగు.
తలవ. అమ్మో వీడా
టాయిలెట్. రే టాయిలెట్ దా.
గుర్తుపట్టేసావా?
ఏంటమ్మా నన్ను చూసి కప్పులట్టు పెట్టుకుంటున్నావు?
నీకు బాగా జ్ఞాపకశక్తి ఎక్కువే.
చాలా. ఈ గెటప్ ఏంటి?
దశావతారాలు. అక్కడ స్వీపరు, ఇక్కడ సర్వరు, పగల డ్రైవరు, రాత్రులు
బ్రోకరా?
ఇంకా అంత లెవెల్కి రాలేదు నేను. నీ సహాయ సహకారాలు అందిస్తే అవుతాను. అవును, నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి?
జాబ్ పని మీదలే అవును, మూడు వందల ముప్పై ఆరు ఎక్కడా?
అనుకున్నా. అబ్దుల్లా రూమ్ కా? నేను వాడి రూమ్కే పద. రేయ్, మే కమిన్ సార్?
Come in.
రా.
ఆదా బర్సే ఆదా బర్సే.
तुम कौन है?
మేరే బాస్ తుమారే దోస్త్ జావేద్ సాబ్ పంపించారు. జన్మదిన్ ఆప్కా హై?
हाँ बुके दे दो।
క్యా సాబ్, కేక్ పెట్టకుండా బుకే అడుగుతారు. ముందు కేక్ పెట్టాలి.
Cake? What cake?
What cake కాదు, స్వీట్ కేక్ షేక్ జీ.
పుట్టినరోజు నాడు బట్టలు లేకపోయినా పర్లేదు కానీ ఎదవా కేక్ ఉండాలిరా. నువ్వు ఆర్డర్ ఇచ్చే, నేను పట్టుకొచ్చేస్తాను.
మీరు కట్ చేసి నాకు ముక్క పెట్టండి, నేను బుకే ఇచ్చి వెళ్ళిపోతాను.
Shut up.
ఈడేంటి కేక్ అడిగితే కేక్ ఎడుతున్నాడు?
जावेद, मैंने तो पूरे पैसे तुमको दे दिए ना, फिर भी तुम्हारा पागल आदमी बुके नहीं दे रहा है और केक बोलकर कोड वर्ड में कुछ पूछ रहा है।
ఫోన్ ఉస్కో దేనా.
लो जावेद से बात करो।
ఏ శివ, నీకు కేక్ కావాలంటే నేనిస్తాను, అతనికి బొకే ఇచ్చేసిరా.
Yes sir. ఎంత పిసినోడు ఏంట్రా నువ్వు? కేక్ పెట్టమంటే సార్ కంప్లైంట్ చేశాడా?
తప్ప స్పేసి వీడిని సిలిండర్కి తెల్ల డ్రెస్ వేసి పైన గ్యాస్ కట్ పెట్టినట్టు.
What?
మీ తాత పారి మీ తాత పారి పూలు మడిచి ఎక్కడన్నా పెట్టుకో రా పోదారా.
ఆదా వరసే.
ఈ షేక్ లోపల ప్యాంటీలే తెలుసా, మా నూరోళ్ళతో పెట్టుకుంటాడా ఏదావా. అవును గాని అబ్బాయి, నీ పని అయిపోయింది, నా డ్యూటీ అయిపోయింది, మంచి ప్లేస్కి తీసుకెళ్తాను.
పద సత్యబాబు రా.
నువ్వెవడోయా బాబు, టైటిల్స్ కార్డు పడకుండా శుభం కార్డు వేసేస్తా.
ఏంటి నన్ను చూసి కూడా మాట్లాడకుండా వెళ్ళిపోతున్నావు?
అది
ఓ, నన్ను ఇక్కడ ఇలా చూసి షాక్ తిన్నావా?
ఓ సారీ, డిస్టర్బ్ చేశానా? పట్టుకో పట్టుకో పట్టుకో. మీ చూపులో లాంగ్వేజ్ నాకు అర్థమైంది. అర్జెంటుగా నేను ఇక్కడి నుంచి చెక్కేయాలి అంతేగా? మీరు కానివ్వండి.
నువ్వెందుకు నాకు అబద్ధం చెప్పావు?
నేనబద్ధం చెప్పడం ఏంటి?
మరి ప్యాలెస్లో ఉంటానన్నావు.
అవును, ఇది హోటల్ ప్యాలెసేగా.
హోటలా? మరి ఆడుతూ పాడుతూ గడిపేస్తానన్నావు.
ఇప్పుడు నేను చేస్తుంది అదేగా.
నీ చుట్టూ వందలాది మంది. ఓహో, నువ్వు చెప్పిన దానికి అర్థం ఇదే. నేను ఇంకేదో.
ఏమనుకున్నావు? ప్యాలెస్ అంటే యువరాణి, ఇంత పెద్ద కిరీటం, మంది మార్బలం. ఈ జీవితాన్ని నేను కావాలని కోరుకోలేదు. మంచి ఉద్యోగం దొరికిందన్న ఆనందంతో ఇక్కడికొచ్చాను. ఇక్కడికొచ్చాక తెలిసింది మోసపోయానని. తిరిగి వెళ్ళడానికి మనసొప్పలేదు. నా మీదే ఆధారపడ్డ నా కుటుంబం గుర్తొచ్చింది. దాంతో ఇలా నేను చెడుదారిలో బతుకుతున్నాను గాని చెడిపోయి బతకడం లేదు. మంది తక్కువ పరిచయం అయినా నేను నీలో మంచి స్నేహితుడిని చూశాను. నువ్వు నన్ను అపార్థం చేసుకోకూడదనే ఇదంతా నీకు చెప్పాను.
ఇందాక నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నాను. I'm sorry. అసలు నిన్ను అలా ఊహించుకోలేదు, అందుకే చూడగానే బాధ అనిపించింది. నా అనుకున్న వాళ్ళని ఎవరినైనా అలా చూస్తే బాధ అనిపిస్తుంది కదా, అందుకనే అలా వస్తాను. అసలు నిన్ను అలా ఊహించుకోలేదు, అందుకే చూడగానే బాధ అనిపించింది. నా అనుకున్న వాళ్ళని ఎవరినైనా అలా చూస్తే బాధ అనిపిస్తుంది కదా.
ఎంత పెద్ద బంగ్లా! అబాబాబాబాబా. దీన్ని పండుకోబెట్టి కట్టి నిలబెట్టారా, లేక నిలబెట్టే కట్టారా? ఆహా, మన ఊరు జనం అంతా ఇందులోనే ఉండిపోతా.
అల్లా అన్నయ్య, నేను దుబాయ్లో అడిగెట్టేశా. అల్లుడు గారు పనిచేసే బంగ్లాకే వచ్చేసా. అల్లుడు గారి గురించి పూర్తిగా ఎంక్వైరీ చేశాక వస్తా. ఏం అడుగుదాం? ఏమండే సత్యబాబు గురించి చెప్తారేటి?
नहीं मालूम. చలో బేగం.
ఏండి అండి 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 మీరన్నా చెప్పండి, సత్యబాబు ఎక్కడ ఉంటాడండి?
నహీ మాలూమ్.
నేను సత్యబాబు గురించి అడిగితే వీళ్ళు మాలం గురించి చెప్తారేటి?
పగలంతా కష్టపడి పని చేయటం, నైట్ క్లబ్ లో ఉజ్బెకిస్తాన్ పిల్లకి పెట్టేయటం. అందుకే తొందరగా పెళ్లి చేయవమ్మా అంటే మనం కట్నం ఇచ్చుకునే పొజిషన్లో ఏమంటది?
ఈడ ఆలకం చూస్తుంటే మన తెలుగు వాళ్ళగా ఉన్నాడు. మన సత్యబాబు గురించి అడుగుదాం. ఏండి అండి అండి చూడండి.
చూశాను, బాగున్నారు.
అమ్మాయి మన తెలుగుడే. ఏండి నాకు సాయం చేస్తారా?
ఆర్థిక సాయం అయితే చేయలేను.
ఆర్థిక సాయం నాకెందుకు నా కొడుకు?
మరి ఇంకేంటి?
చిన్న ఇన్ఫర్మేషన్ కావాలా?
అడుక్కోండి.
ఈ బంగ్లాలో సత్యబాబు అని ఉంటాడు, నీకు తెలుసా అని.
సత్యబాబా?
అవును, సత్యబాబు సన్నాబు సూరిబాబు అంబాజీపేట.
వీడేంటి మన గురించి మనల్ని అడుగుతున్నాడు? ఏమండి ఆడితో మీకేంటి పని?
ఆడికి మా అన్నయ్య గారు అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేద్దాం అనుకుంటున్నా. ఆడి దుబాయ్లో పెద్ద వ్యాపారాలు చేస్తున్నాడు అని ఇంట్లో చెప్పారు. ఇక అది నిజమో కాదో తెలుసుకుందాం దుబాయ్ వచ్చాను. ఎందుకంటే నేను దేన్నైనా కళ్ళారు చూస్తే కానీ నమ్మను కదా.
అయితే అమ్మ చెప్పిన దువ్వ సంబంధం ఇదే అన్నమాట.
బాబా బాబా.